చాలామంది మిత్రులు మాట్లాడుతున్నారు ఈ మధ్యన, కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ మాత్రమే అన్నట్టు, కాళేశ్వరం అంటే ఒక బరాజ్ మాత్రమే అన్నట్టు కొంతమంది తెలిసి తెలవక, తెలిసి కూడా కావాలని ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అసలు కాళేశ్వరం అంటే ఏమిటి అనేది రాష్ట్ర ప్రజలకు ఈరోజు చెప్పదలుచుకున్నాం. దాంతోపాటు తప్పకుండా రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా కొంతమంది తెలిసి తెలియక మాట్లాడుతున్న వాళ్ళకు కూడా సజీవంగా చూపెట్టాలన్న ఉద్దేశంతో మేము మేడిగడ్డకు కూడా బయలుదేరిపోబోతా ఉన్నాం. మరి పెద్దలు కేసీఆర్ గారు నల్లగొండ సభలో, బహిరంగ సభలోనే స్పష్టంగా చెప్పారు, మీరు పోవడం కాదు, మేమే పోతాము మేడిగడ్డకి. మేడిగడ్డ మాత్రమే కాదు, అన్నారం పోతాము, సుందిల్ల పోతాము, మొత్తం కాళేశ్వరంలోని కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క సమగ్ర స్వరూపాన్ని ప్రజలకు అర్థమయ్యేటట్టు వాళ్లకు సజీవంగా చూపెడతాము అనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు, కాళేశ్వరం అంటే మూడు బరాజులు, కాళేశ్వరం అంటే పదిహేను రిజర్వాయర్లు, కాళేశ్వరం అంటే ఇరవై ఒక్క పంప్ హౌజులు, కాళేశ్వరం అంటే రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, two hundred and three kilometres of tunnels, Kaleshwaram అంటే ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల ప్రవాహ కాలువలు, కాళేశ్వరం అంటే తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, రెండు వందల నలభై టీఎంసీల వినియోగం. అంటే storage hundred and forty one T M C అయితే యూటిలైజేషన్ టూ ఫార్టీ టీఎంసీలు. ఇవన్నిటి సమగ్ర సమాహారమే కాళేశ్వరం తప్ప ఒక బరాజ్ కాదు. ఒక లక్ష కోట్ల విలువ చేసే ప్రాజెక్టు అని ఒకవైపు చెప్తూ, లక్ష కోట్లు కొట్టుకపోయింది అని చెప్పి ఒకవైపు చిల్లర మాటలు మాట్లాడుతూ, ఒక మూడు మూడున్నర వేల కోట్ల బరాజుని అందులో ఎనభై నాలుగు పిల్లర్లుంటే మూడు పిల్లర్లకు ప్రమాదం వస్తే మొత్తం బరాజే కొట్టుకుపోయింది అన్నట్టుగా, ఏదైతే కాళేశ్వరం మొత్తమే కొట్టుకుపోయింది అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారో, అందుకే ప్రజలకు చెప్పేది, అన్నింటికి మించి నలభై లక్షల పైచిలుకు ఎకరాలకు నీరిచ్చే కామధేనువు Kaleshwaram. Kaleshwaram is not a simple project. ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తు నుంచి, సముద్ర మట్టం మీద ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తు నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్ల ఎత్తుకి మరి గోదావరి గంగను పైకి తీసుకొని పోయే, ఏటికి ఎదురెత్తుతూ పైకి తీసుకొని పోయే ఒక బృహత్తరమైన కార్యక్రమం కాళేశ్వరం. ఇంకొక మాటలో చెప్పాలంటే తెలంగాణ టోపోగ్రఫీ తెలిసిన వారికి తెలుసు, తెలియని వారికి తెలియదు. తెలంగాణ దాదాపుగా ఒక గుడిసెలాగా ఇట్లుంటది. మధ్యలో హయ్యర్ ప్లాటో ఉంటే రెండు వైపులా, ఒకవైపు కృష్ణా, మరొక వైపు గోదావరి. కృష్ణ వంద వంద పది వంద ఇరవై మీటర్ల స్థాయిలో కృష్ణ ప్రవహిస్తుంటే అబవ్ సీ లెవెల్, ఇంకోవైపు గోదావరి ఎనభై తొంభై మీటర్ల లెవెల్లో గోదావరి ప్రవహిస్తుంది. పైన హైదరాబాద్ లాంటి పట్టణం ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల పైన హైదరాబాద్, కొండపోచమ్మ సాగర్ లాంటి ప్రాంతం ఆరు వందల పద్దెనిమిది మీటర్లు, లక్ష్మీదేవిపల్లి షాద్నగర్ ఏరియాలో ఆరు వందల యాభై మీటర్లు, అట్లా ఇట్లా ఏటవాలుగా ఉండే ఒక పరిస్థితి తెలంగాణది. అంటే తెలంగాణ యొక్క టోపోగ్రఫీ, దాని యొక్క పరిస్థితి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే తెలుసుకునేది ఏంటంటే, దిగువన పారుతున్న గోదావరిని ఎగువకు ఎదురెక్కించడానికి, రప్పించడానికి చేసిన భగీరథ ప్రయత్నమే కాళేశ్వరం. తెలంగాణ రాష్ట్రానికి కామధేనువు, తెలంగాణ రైతాంగానికి కామధేనువు కాళేశ్వరం. తెలంగాణను కరువు నుంచి కూడా గట్టెక్కించే కామధేనువు కాళేశ్వరం. తాగునీటికి సాగునీటికి దేనికి ఇబ్బంది లేకుండా చేసే అద్భుతమైన కామధేనువు కాళేశ్వరం.